నా పేరు పాత శేఖరు. ఈరోజు ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా మరి ఎంఆర్ వైశ్యభవన్ ఫంక్షన్ హాల్లో శ్రీ తోట లక్ష్మణరావు, పెద్ది లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి పర్యావరణం అంటే ఇది చాలా అత్యంత విలువైంది. ఈరోజు మనకు నీళ్లు లభ్యత లేదు అంటే మరి ఈ చెట్ల పెంపకం తగ్గడం వల్లనే మరి నీళ్ళు ఎక్కడికో అధపాతాళానికి పోతున్నాయి. మరి చెట్ల పెంపకం వల్ల మనం ఆరోగ్యం అయితేనేమి, మరి అదే రకంగా ఉష్ణోగ్రత కూడా తగ్గుతుంది. అంటే ఇది ఒక సైకిల్. ఈ రకంగా మనం చెట్ల పెంపకం అనేది చాలా తగ్గిపోయింది, అడవుల నరకవేత కూడా పెరిగింది. కాబట్టి మరి సమతుల్యాన్ని పాటించాలి అంటే అందరం ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, మనము మనతో పాటు అందరితోని ఈ యొక్క పర్యావరణ పరిరక్షణలో భాగంగా ముఖ్యంగా చెట్లను పెంచడం అనేది మన జీవితంలో ఒక భాగంగా ఏర్పాటు చేసుకున్నట్టయితే మరి ముందు ముందు భావితరాలకు కూడా మనం ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం ప్రతి సంవత్సరం ఒక మినిమం మన చేత ఒక 10 చెట్లు పెడుతూ మరి మన పిల్లల లోపల కూడా అవేర్నెస్ తీసుకురావాలి. ఈరోజు పిల్లలతో చెట్లు పెట్టిస్తే వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. ఆ రకంగా మరి రాబోయే మన తరానికి కూడా మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఈ రోజు చూడండి, ఉష్ణోగ్రత 50 దాటింది ఎన్నడూ లేనంత విధంగా. మరి దీనికి కూడా కారణం ఇదే. కాబట్టి ప్రతి ఒక్కరం ఈ యొక్క పర్యావరణ పరిరక్షణలో భాగంగా మ్యాక్సిమం చెట్లు పెంచుతూ మరి సహకరించాలి. ప్రతి ఒక్కరి లోపల కూడా మనం మారుతూ వాళ్ళ లోపల కూడా అవేర్నెస్ తీసుకురావాలని మనసా వాచా కోరుతూ సెలవు తీసుకుంటాం.